Welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టపడే పన్నీర్ని ఇలా డిఫరెంట్గా చేసి చూడండి. లంచ్ బాక్స్లోకైనా నోటికి కారంగా ఏదన్నా తినాలనిపించినప్పుడు ఇలాగా స్పెషల్గా చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కేజీ వరకు బియ్యం తీసుకోండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోండి. రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ నీళ్లు వేసుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టినట్లయితే మనకి అన్నం పొడవుగా వస్తుంది. ఇది పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు లీటర్ వరకు నీళ్లు వేసుకోండి. దానిలో ఒక స్పూను షాజీరా, అనాస పువ్వు ఒక రెండు వేసుకోవాలి. దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క వేసుకోండి. లవంగాయలు ఎనిమిది నుండి పది వరకు వేసుకోండి. యాలక్కాయలు మూడు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మిరియాలు ఎనిమిది వేసుకోండి. తర్వాత దీనిలో మనం ఉప్పు ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఉప్పు ఎక్కువేం అయిపోదు, మనకి నీళ్ళలో వేసుకుంటాం కాబట్టి అన్నానికి ఎంత కావాలో అంతే పడుతుంది. నెక్స్ట్ దీనిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేయడం వల్ల అన్నం అంతా కూడా పొడి పొడిగా అవుతుంది. నిమ్మకాయ ముక్కలు ఒక రెండు ముక్కల వరకు వేసుకోండి. చక్రాల్లా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు మూడు వేసుకోవాలి. బిర్యానీ ఆకులు రెండు వేసుకోండి. నిమ్మకాయ వేయడం వల్ల మనకి అన్నం అంతా కూడా తెల్లగా ఉంటుంది. నెక్స్ట్ దీనిలో కొత్తిమీర, పుదీనా ఈ రెండు వేసుకోండి. ఇప్పుడు ఆ నీళ్లు మరిగేలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకొని నాలుగు టమాటాలని మిక్సీ చేసుకోండి. వెల్లుల్లిపాయ రొమ్మలు ఒక ఎనిమిది వరకు తీసి వేసుకోండి. నెక్స్ట్ అల్లం ఒక పెద్ద ఇంచు వరకు తీసుకోండి. రెండు ఇంచులు ఉండేలా తీసుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత మనకి టమాటా, అల్లం, వెల్లుల్లి పేస్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద వేరొక పాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత జీడిపప్పు కొంచెం తీసుకొని వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ కూడా దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. జీడిపప్పు దోరగా వేయించినట్లయితే మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుంది. బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో మనం పన్నీర్ తీసుకొని ముక్కల కింద కట్ చేసుకోండి. ఇక్కడ నేను పావు కిలో పన్నీర్ తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను, క్యూబ్స్ లాగా. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా దోరగా వేయించేసుకోండి. ఇలా పన్నీర్ వేయించడం వల్ల మనకి విడిపోకుండా ఉంటుంది పన్నీరు. లేదంటే పచ్చిది వేసుకున్నట్లయితే మనకి విరిగిపోయినట్టు ఉంటుంది. కాబట్టి బాగా ఫ్రై అయ్యే వరకు వేయించేసుకోండి. ఇలా కలర్ మారి ఎర్రగా అయిన తర్వాత దీనిలో కొంచెం ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో కారం ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల మనకి పన్నీర్కి ఉప్పు కారం చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ముందుగా తయారు చేసుకున్న టమాటా, అల్లం, వెల్లుల్లి పేస్ట్ని ఈ నూనెలోనే వేసేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ టమాటా పేస్ట్తో పాటు మనకి అల్లం వెల్లుల్లి కూడా చక్కగా వేగిపోద్ది, అడుగు పట్టకుండా. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు వేయించుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలని మధ్య కట్ చేసి వేసుకోండి. వీడియో క్లిప్ మిస్ అయింది చూడండి, మనకి దగ్గరికి అయిపోయింది. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి.
ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేసుకోవాలంటే ఒక రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకొని దానిలో రెండు ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేసిన తర్వాత బాగా వేయించుకోండి. ఇక్కడ మనం పచ్చి ఉల్లిపాయ ముద్దను వేస్తే కనుక మనకి పేస్ట్ లాగా అయిపోద్ది. ఫ్రైడ్ ఆనియన్స్ వేసినట్లయితే ఎక్కువసేపు పట్టదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడినట్లుగా ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో బిర్యానీ మసాలా పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. కారం ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోండి. మసాలాలన్నీ కలిసేలా కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగైనా పర్లేదు, నార్మల్దైనా పర్లేదు, ఒక అరకప్పు వరకు తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగును కూడా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న మసాలాలన్నీ పచ్చివాసన పోవాలంటే ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. మనం పెరుగు వేసుకున్న దానిలోనే ఒక అరకప్పు వరకు నీళ్లు వేసుకోండి, సరిపోతాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ మసాలా ముద్ద అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు ఉడికించేసుకోండి. ఈ మసాలా ముద్ద బాగా దగ్గరికి అవడానికి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అలా వేగనివ్వండి. ఒక కనీసం ఐదు నుండి పది నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, కొంచెం దగ్గరికి అయింది. ఇది లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ నీళ్లు పెట్టుకున్నాం కదా, నీళ్లు బాగా మరిగిపోయాయి. మరిగిపోయిన నీళ్ళల్లో ఆల్రెడీ మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. మొత్తం బియ్యం అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మనకి పైన అంతా కూడా మసాలాలు ఉన్నాయి కదా, మసాలాలన్నిటినీ తీసేసుకోండి. ఆల్రెడీ మనకి ఫ్లేవర్ అంతా దిగిపోద్ది కాబట్టి తినేటప్పుడు నోటికి తగలకుండా ఉండాలంటే మసాలాలన్నీ తీసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యం అన్నీ కూడా మనకి అన్నంలా ఉడకాలి. ఆల్మోస్ట్ మనకి అన్నం అంతా కూడా రెడీ అయ్యేలాగా ఒక టెన్ పర్సెంటేజ్ ఉండేలాగా, నైంటీ పర్సెంటేజ్ ఉడికేలాగా వేసుకోండి. ఉడికిపోయిన అన్నాన్ని ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఆల్రెడీ మనం తయారు చేసుకున్న గ్రేవీ పైన లేయర్లా వేసుకోవాలి. వెడల్పైనది తీసుకున్నట్లయితే పాన్ కనుక స్ప్రెడ్ చేసేసుకోండి. లేదంటే కనుక కొంచెం గ్రేవీని పక్కకు పెట్టుకొని రెండు లేయర్లా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వెడల్పైనది బాగా తీసుకున్నాను కాబట్టి ఒక లేయర్లాగా వేసుకుంటున్నాను. దీనిపైన వేయించుకున్న జీడిపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వేయించుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకోండి. పన్నీర్ ముక్కలు ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి దమ్ పెట్టిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది ఇది. మొత్తం పన్నీర్ అంతా పైన అంతా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనిపైన కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర మరియు పుదీనా ఈ రెండు వేసుకోండి. ఇక్కడ నేను కొత్తిమీర ఒకటే ఉంది, అదే వేసుకుంటున్నాను, పుదీనా కూడా వేసుకోండి. ఇప్పుడు పైన మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపుని తీసుకొని మనం ఒక పావు కప్పు వరకు నీళ్ళల్లో వేసుకొని కలిపేసుకొని పైన వేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టపడని వాళ్ళు ఇలాగా పసుపు వేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే కనుక ఫుడ్ కలర్ని నీళ్ళలో కలిపి వేసేసుకోండి. చివరిగా దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి.
దమ్ పెట్టడం కోసం నేను ఇక్కడ టిష్యూ పేపర్ వాడుతున్నాను. టిష్యూ పేపర్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఉంటే మూత పెట్టి గోధుమ పిండిని కలుపుకొని ఆ మూత మీద చుట్టూరు గోధుమ పిండి వేసుకోండి. టిష్యూ పేపర్ వేసిన తర్వాత ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. ఇలా నీళ్లు వేయడం వల్ల మనకి టిష్యూ పేపర్ చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు దమ్ చేసుకోండి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. అడుగు కూడా మనకి అడుగు పట్టకుండా ఉండాలి. కంపల్సరీ లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇరవై నిమిషాలు అయితే ఉడికించాలి. అప్పుడే మనకి చక్కగా దమ్ అవుతుంది. ఇక్కడ మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన టిష్యూ పేపర్ అంతా తీసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అంతే ఉంచేయండి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి చూడండి, అసలు తడి అనేది లేకుండా చక్కగా పొడి పొడిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అయితే ఈ దమ్ బిర్యానీ తీసేటప్పుడు మాత్రం అడుగు భాగం నుంచి పైకి తీయాలి. కిందంతా కూడా మనకి కూర అంతా ఉంటుంది కాబట్టి చూడండి, కిందంతా కూడా కూర ఉంది. అడుగు భాగం నుంచి తీసినట్లయితే మనకి లేయర్గా ఉంటుంది కాబట్టి కలుపుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. పన్నీర్ కూడా దమ్ చేసుకున్నాం కాబట్టి ఒక్కొక్క పన్నీర్ ముక్క కూడా అసలు చెప్పలేం మాటల్లో, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా పన్నీర్తో ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you. Thank you for watching five star rating kitchen.